హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోహాను రాసిన మూడో పత్రిక పదకొండవ వాక్యం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచు. ఏమి అనుసరించి నడుచుకోవాలా? చెడును అనుసరించొద్దు, చెడును అనుసరించొద్దు, చెడు వ్యక్తులను అనుసరించొద్దు, మంచిని అనుసరించు, మంచి కార్యాలు చేసేటోళ్ళని అనుసరించు. అనుసరణ అనేది కూడా ఎదుటి వ్యక్తిని నువ్వు ఎవరినైతే మోడల్గా పెట్టుకున్నావో ఆ మోడల్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని అనుసరించటం, ఆ మాటను అనుసరించటం, ఆ ఆ మంచి ఆ చెడ అనేది వివేచించుకొని మంచిని మాత్రమే చేసేటువంటి బిడ్డగా, మంచిని అనుసరించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని కోరుకుంటున్నాడు దేవుడు. అంతేకాకుండా దేవుని యొక్క మనసు కూడా ఎలాంటిదంటే మేలు చేసేవాడే తప్ప దేవుడు కీడు చేయని వాడుగా ఉంటున్నాడు. మరి మేలు చేసే దేవుని నమ్మిన నీవు మేలు చేసే బిడ్డగానే నువ్వు ఉండాలి, కీడు చేసే బిడ్డగా నువ్వు ఉండగాడు ఉండకూడదు. ఎందుకంటే మేలు చేయువాడు దేవుని సంబంధి. నువ్వు ఒకవేళ కీడు చేస్తూ నేను దేవుని సంబంధి అంటే నువ్వు అబద్ధం చెప్తున్నట్టు. నువ్వు మేలు చేసి ఇతరులకి నువ్వు దేవుని సంబంధి అని నువ్వు క్రియల ద్వారా నిరూపించుకున్నట్టు. కనుక మేలు చేస్తున్నావా కీడు చేస్తున్నావా? చాలామంది వ్యక్తిగతంగా వాళ్ళకే కీడు చేసుకుంటుంటారు. వ్యక్తిగతంగా చూడండి, వారి శరీరాన్ని దేవుడు ఇచ్చినాడు. దేవుడు అన్నాడు, నీ దేహం దేవుని ఆలయం. ఎవరైనా నీ ఎవరైనా దేవుని ఆలయాన్ని చెడగొడితే నేను వాళ్ళని చెడపగొడతా అన్నాడు. చాలామంది వాళ్ళ శరీరాలని చెడగొట్టుకుంటున్నారు. తాగుడు, వ్యభిచారము, తర్వాత కళ్ళు, డ్రగ్స్, రకరకాలైన మత్తు పానీయాలు. కొంతమంది అవన్నీ ఏం తీసుకోకపోయినా కంట్రోల్ లేకుండా తినడం ఫుడ్, అది కంట్రోల్ లేకుండా. దేవుడు అంటాడు, నీ గొంతుకు కత్తి పెట్టుకో, తిండిపోతువై ఉండొద్దు నువ్వు అన్నాడు. కనుక శరీరాన్ని పాడు చేసుకునే వాళ్ళు కూడా తిండి వల్ల, తాగడం వల్ల, రకరకాలైనటువంటి వ్యసనాలకి అలవాటు చేసుకోవటం వల్ల దేహాన్ని పాడు చేసుకుంటున్నారు, చెడపగొట్టుకుంటున్నారు. దేవుడు అంటున్నాడు, దేవుడు దేవుణ్ణి పిల్లలు మంచి చేసుకుంటారు, మంచి అనుసరిస్తారు, మంచి చేస్తారు ఇతరులకు కూడా. చాలామంది వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా చెడిపోవడమే కాకుండా వాళ్ళు చెడిపోతూ అనేక మందిని కూడా చెడపగొట్టే దారులు నడిపిస్తారు. ఒక్కడు తాగడానికి పోడు, ఒక్కడు ఏది కూడా చేయడు, ఒక్కరు ఏది కూడా చేయరు. ఒకటి కొన్నికపోతే ఇద్దరు ముగ్గురు నెంటేసుకొని పోతారు. అలాగే ఒకటి తాగడానికి పోతే ఇద్దరు ముగ్గురు నెంటేసుకొని పోతారు. ఇలాగా చెడిపోవడానికి చెడును అనుసరించే వాళ్ళను వెంట ఇద్దరు ముగ్గురిని తీసుకొని పోయి చెడపగొట్టుకు చెడపగొట్టేస్తారు. చెడు కార్యాలు, చెడు చెడు చేసుకుని చెడు చేస్తారు. ఈ రోజున చెడు చేసే బిడ్డగా ఉన్నావు, మేలు చేసే బిడ్డగా దేవుని సువార్తను అందించు. ఒక రకంగా అది ఎంతో గొప్ప మేలు, రుణం తీర్చలేనిది అది. ఆయన ఇచ్చిన ఆ రక్షణను పొందుకున్నప్పుడు వాళ్ళు ఎంత ఎంతగా దేవునికి దగ్గర అయితే అది నీకు ఎంతో దీవెనిస్తుంది. కనుక రక్షణను పొందుకునేటట్టుగా సువార్త చేయి. ఒకరు కష్టాల్లో ఉన్నారు, చేయి చాపు. ఒకరు అనారోగ్యంతో ఉన్నారు, చేయి చాపు. వస్త్రాలు లేకుండా ఉన్నారు, చేయి చాపు. ఇలాగా చాలా రకాలుగా మంచి కార్యాలు ఉన్నాయి. మంచి చేస్తూ మొట్టమొదటి మంచి ఏంటంటే సువార్తను ప్రకటించు, యేసయ్యను గురించి ప్రకటించు. అది గొప్ప మేలు వాళ్ళకి. వాళ్ళ ఆత్మ నరకంలో పడకుండా నిత్య జీవంలోకి వెళ్ళడానికి నువ్వు మార్గం చూపిన బిడ్డవైతావు. అది ఎంతో గొప్ప మేలు. కనుక మేలు చేసేవాడు దేవుని సంబంధి, కీడు చేసేవాడు సాతాను సంబంధి. కనుక మేలు సంబంధిగా ఉన్నావా, కీడు సంబంధిగా ఉన్నావా? మేలు చేస్తూ దేవుని బిడ్డగా పేరు పేరు తెచ్చుకోవాలి. కీడు చేస్తే సాతాను బిడ్డవైపోతా. మరి చాలామంది కూడా వాళ్ళు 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 చెడిపోతున్నారు, శరీరాన్ని చెడపగొట్టుకుంటున్నారు, ఇతరులను చెడపగొడుతున్నారు, ఇతరులను చెడిపోయేటట్టుగా ఆలోచనలు ఇస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే నీ ఇంటి వారి పట్ల, నీ శరీరం పట్ల, ఆత్మల పట్ల భారం కలిగి మంచి పనులు చేయడానికి ఇస్తే మంచి పనులు చేయడానికి నిలబడు. దేవుని బిడ్డలారా, చెడు చేయొద్దు, నీకు చేసుకోవద్దు, ఇంట్లో చేయొద్దు, బయట చేయొద్దు, ఎక్కడ కూడా చెడి చెడు అనేటువంటిది రాకుండా, చెడు జరగకుండా, నీ ద్వారా చెడు జరగకుండా నువ్వు నిన్ను నీవే కాపాడుకోవాలి. చెడు జరగకుండా నువ్వు అడ్డుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక ఇంట్లో సీరియల్ చూస్తున్నారు, చెడు అక్కడ ఆ సీరియల్ అనేటువంటి ఒక దురాత్మ అక్కడ స్ప్రెడ్ అవుతా వస్తుంది. అప్పుడు నువ్వు ఆ చెడును ఆపేస్తే ఆ బిడ్డగా ఉండాలి. ఏం కాదులే పిల్లలే కదా, ఏం కాదులే బొమ్మలు కదా, ఏం కాదులే అవి చిన్న చిన్నవి కదా తినేది, ఇలా ఎంకరేజ్ చేసి చెడపగొట్టొద్దు. చిన్నగా స్టెప్ బై స్టెప్ అలాగ తీసుకుని వెళ్ళిపోయి చాలా దుఃఖకరమైన పరిస్థితికి పిల్లలని నెట్టే విధంగా ఉంటుంది. కనుక చెడు చేయొద్దు, చెడు చేసే బిడ్డగా ఉండొద్దు, చెడు అడ్డుకో, చెడును జరిగించకుండా మరి మంచి చేసే బిడ్డగా, మేలు చేసే బిడ్డగా నువ్వు ఉండు. అప్పుడే దేవుని సంబంధివి. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు ప్రభా. విన్న వారిని దీవించండి, మేలు చేసే వ్యక్తులుగా నిలబెట్టండి. చెడుకు దూరంగా ఉండడం, చెడు చేయకుండా అవి ఆపడము నేర్చుకునే కృప దయచేయాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.